Hi guys, welcome to our channel. Telugu film ఇండస్ట్రీలో శివ ఒక ట్రెండ్ సెట్టర్. కింగ్ నాగార్జున కెరీర్ను మలుపు తిప్పిన సినిమాల్లో శివ ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది. అలాగే సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు ఇది ఫస్ట్ మూవీ. 35 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన ఈ చిత్రం అప్పట్లో సంచలన విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే అదే సినిమాని ఇప్పుడు మరోమారు ఫిబ్రవరి 14th 4K version లో డాల్బీ సౌండ్ యాడ్ చేసి రిలీజ్ చేయనున్నారు. ఈ మూవీ ట్రైలర్ ను ఈ మధ్య అమీర్పేటలోని అల్లు అర్జున్ చెందిన ట్రిపుల్ ఏ సినిమాస్ మల్టీప్లెక్స్ లో ఈ కార్యక్రమం జరిగింది. ట్రైలర్ మొదట్లో రాజమౌళి, నాగ్ అశ్విన్, ప్రభాస్, శేఖర్ కమ్ముల, మహేష్ బాబు, మణిరత్నం, నాని, జూనియర్ ఎన్టీఆర్, సందీప్ రెడ్డి వంగ, అల్లు అర్జున్, చిరంజీవి ఈ చిత్రం గురించి తమ ఎక్స్పీరియన్స్ చెబుతున్న వీడియోల తర్వాత ట్రైలర్ ప్లే అయ్యేలా సెట్ చేశారు. శివ చిత్రాన్ని టీవీల్లో ఎన్నిసార్లు చూసినా వాళ్ళు సైతం దీన్ని కొత్త సినిమాలా ఫీల్ అయ్యేలా న్యూ టెక్నాలజీని జోడించి ప్రింట్ క్వాలిటీ కానీ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ అదిరిపోయేలా రూపొందించారు. ఈ సినిమా కథ కాలేజీ నేపథ్యంలో జరిగే కథ. స్టూడెంట్స్ పాలిటిక్స్, గ్యాంగ్ వార్స్ చుట్టూ తిరుగుతుంది. ఒక సాధారణ కాలేజీ స్టూడెంట్ సిస్టమ్ కు వ్యతిరేకంగా ఎలా పోరాడాడో ఈ సినిమాలో అద్భుతంగా చూపించారు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. మరీ ముఖ్యంగా శివ అంటే సైకిల్ చైన్ ఫైట్ సీన్ సినిమాకు ఐకానిక్ గా మారింది. నాగార్జున పెర్ఫార్మెన్స్ గాని, విలన్ గా రఘువరన్ పాత్ర శైలి గాని, ఇళయరాజా మ్యూజిక్ గాని ఈ సినిమాని ఎక్కడికో తీసుకెళ్లాయి. శివ సినిమా తెలుగు సినిమాకు కొత్త దశను చూపించడమే కాకుండా రామ్ గోపాల్ వర్మకు తొలి చిత్రంతోనే దేశవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చింది ఈ చిత్రం. ముఖ్యంగా టెక్నికల్ రేషియాలో కూడా కెమెరా యాంగిల్స్ అయితేనేమి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితేనేమి అప్పటి జనరేషన్ కి మించి ఉండడంతో ఆడియన్స్ తో థియేటర్స్ అన్ని నిండిపోయాయి. టాలీవుడ్ చరిత్రలో శివ ఒక కల్ట్ క్లాసిక్ గా మిగిలిపోతుంది. తెలుగులో కాకుండా కోలీవుడ్, బాలీవుడ్ లో సెన్సేషనల్ క్రియేట్ చేసిన శివ ఇంకో సెన్సేషనల్ న్యూస్ ఏంటంటే దక్షిణ భారత సినీ చరిత్రలో తెలుగు, తమిళ భాషల్లో ఒకే చిత్రంతో 100 రోజులకు పైగా హౌస్ఫుల్ కలెక్షన్స్ తో ఆడిన చిత్రం శివ. ఈ రేర్ ఫీట్ సాధించిన మొట్టమొదటి హీరో కింగ్ నాగార్జున. ఈ సినిమాని తమిళనాడులో ఉదయం టైటిల్ తో రిలీజ్ చేశారు. ఇక వైజాగ్ జగదాంబ థియేటర్ లో అయితే 145 రోజులు హౌస్ఫుల్ అవడమే కాకుండా 259 రోజులు ఆడిన చిత్రం శివ. ఇక ఈ సినిమా పారితోషికాల విషయానికి వస్తే రామ్ గోపాల్ వర్మకి 50,000, లాభాల్లో 5% వాటా ఇచ్చారు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారికి 4 లక్షల రూపాయలు ఇచ్చారు. తనికెళ్ల భరణికి రాసినందుకు గాను, నానాజీ పాత్ర వేసినందుకు కలిపి 35,000 రూపాయలు ఇచ్చారు. ఇక విలన్ క్యారెక్టర్ రఘువరన్కు 2 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇలాగా మొత్తం బడ్జెట్ 85 లక్షల రూపాయలతోనే ముగించారు. అప్పట్లో నైజాంలో కోటి రూపాయలు వసూలు చేసిన తొలి సినిమా కూడా శివానే. అందులోనూ నిర్మాతలే ఈ సినిమాని వైజాగ్ లో, నైజాంలో రిలీజ్ చేశారు. ఇక సిఎల్ నర్సారెడ్డి గుంటూరు జిల్లాలో పంపిణీ చేశారు. గీతాంజలి నిర్మాత సిఎల్ నర్సారెడ్డి గారి. శివ మూవీ సంచలనాలు చాలానే ఉన్నాయి. అందుకే అప్పట్లో ఈ సినిమా ఇండస్ట్రీ అంటే శివకి ముందు, శివకి తర్వాత అనేది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ మూవీతో మీ ముందుకు.